బంగ్లాదేశ్లో ఒక దళిత హిందువుని కొట్టి చంపి సజీవ దహనం చేసినప్పుడు మాట్లాడినటువంటి ఈ సెక్యులర్ సంస్థలు కావచ్చు, పార్టీలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, ఈ రోజు నేను చెప్తున్నాను, రోహింగ్యాలను మేము తరిమి తరిమి కొట్టినప్పుడు కానీ, అక్రమ వలసదారులు మేము తీసుకెళ్లి వాళ్ళ ప్రదేశాల్లో వదిలేసినప్పుడు కానీ, ఏ రాజకీయ పార్టీ అయినా సరే వచ్చి అడ్డుపడితే మాత్రం ఊరుకునేది లేదంటూ యోగి ఆదిత్యనాథ్ గారు యూపీ అసెంబ్లీలో నిప్పులు చెరిగేశారు. ఈరోజు మీరు గాజాలో ఉన్నటువంటి ప్రజల కోసం కన్నీరు కార్చారు కదా, మరి మీరు పక్కనే ఉన్నటువంటి ఒక దళిత హిందువు కోసం మీరు ఏం మాట్లాడారు? కానీ ఈరోజు అక్కడి నుండి వచ్చినటువంటి రోహింగ్యాలు, అక్రమ వలసదారులు వీళ్ళు ఇక్కడ విపరీతంగా పెరిగిపోయి ఇక్కడ కూడా దాడులు చేస్తున్నారు. వీళ్ళని మేము అక్కడికి పంపిద్దామంటే మాత్రం మీరు ఒప్పుకోవడం లేదు, మధ్యలో అడ్డుపడుతున్నారు. అంటే మీరు అక్రమదారులకి, అక్రమంగా ఉన్నటువంటి అవినీతి పరులకి, వీళ్ళకి సపోర్ట్ చేసినటువంటి వారికి, వీళ్ళు చేస్తున్నటువంటి దాడులకి మీరు సపోర్ట్గా నిలుస్తారా? సరే, ఒక దళిత హిందువుకి జరిగినప్పుడు మీరు స్పందించలేదు, కానీ ఇక్కడ అన్యాయం చేస్తున్నటువంటి వారు అక్రమ వలసదారుల్ని మేము పంపించే ఏర్పాట్లు చేసినప్పుడు మాత్రం మీరు అడ్డుపడితే ఆ పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుందంటూ యోగి ఆదిత్యనాథ్ గారు యూపీ అసెంబ్లీలో కడిగి పారేశారు ఒక్కొక్కరు. కానీ సిగ్గుండాలి కదా వాళ్ళకి. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారు ఒక రాష్ట్రానికే ముఖ్యమంత్రి కాబట్టి వీళ్ళు పెద్దగా పట్టించుకోరు. కానీ యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు దేశంలో ఒక నలుగురు గనక ఉంటే, అంటే ఒక నాలుగు రాష్ట్రాలకి సీఎంలుగా ఉంటే పరిస్థితి ఈరోజు వేరే ఉండే. అలాగని బీజేపీలో ఉన్నటువంటి హిమంత బిశ్వశర్మ కావచ్చు, యోగి ఆదిత్యనాథ్ గారు కావచ్చు, చాలా పవర్ఫుల్ నేతలే. కానీ వీళ్ళకు తోడు మరొక నలుగురు ఉంటే గనక వేరే ఉండేది పరిస్థితి. మిగతా వాళ్ళంటే అంత దినిగా లేరు, అంత స్పీడ్గా లేరు. అయితే 20 కోట్ల మంది ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్కి యోగి ఆదిత్యనాథే కరెక్ట్. ఆయన కాబట్టి వాళ్ళని డీల్ చేసుకుని వస్తున్నా సరే, ఇది కూడా ఎలా కేవలం ముస్లింల మీద క్రిస్టియన్స్ మీద విరుచుకు పడిపోవడం కాదు, నేర సామ్రాజ్యాన్ని కంట్రోల్ చేస్తూ అందరినీ సమానంగా చూస్తున్నాడు ఆయన. అలాగని హిందువుల జోలికి వస్తే మాత్రం ఎవడ తోలైనా తీసేస్తాడు, అలాగే హిందువులు తప్పు చేసినా ఒప్పుకోడు. ఈరోజు గ్యాంగస్టర్స్ ఎంతో మంది హిందువులే ఉన్నారు. ఆయనకి అది హిందువులా ముస్లిమ్సా కాదు, గ్యాంగస్టరా కాదా, నేరస్తుడా కాదా అనే ఉద్దేశంతో ఇప్పుడైతే అక్కడ చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నారు. అలాగే రేపు పొద్దున్న అక్రమ వలసదారులు మేము పంపించేస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉంచం, ఇక అవసరం లేదు, పరిస్థితి చేయి దాటిపోతుంది కాబట్టి మేము పంపించేస్తాం, మధ్యలోకి మాత్రం అడ్డు రాకండి అని ప్రతిపక్షాలకైతే ఆయన పిలిపించాడు.